శ్రీ వాసవి శ్రీ కన్యకా శ్రీ పరమేశ్వరి శ్రీదేవ్యై నమో నమః. శ్రీ వాసవి శ్రీ కన్యకా శ్రీ పరమేశ్వరి శ్రీదేవ్యై నమో నమః. శ్రీ వాసవి శ్రీ కన్యకా కుసుమాంబపుత్రి శ్రీ కోమలాంగి ఇలలో వెలసిన శ్రీ రేణుకాదేవి కుసుమాంబపుత్రి శ్రీ కోమలాంగి ఇలలో వెలసిన శ్రీ రేణుకాదేవి పెనుగొండవాసిని శ్రీ పరమేశ్వరి సౌందర్య రూపిణి శ్రీ కన్యకాంబ పెనుగొండవాసిని శ్రీ పరమేశ్వరి సౌందర్య రూపిణి శ్రీ కన్యకాంబ శ్రీవాసవి శ్రీ కన్యకా శ్రీ పరమేశ్వరి శ్రీదేవ్యై నమో నమః. శ్రీవాసవి శ్రీ కన్యకా అగ్ని ప్రవేశిని ఆదిశక్తి త్యాగస్వరూపిణి మహాశక్తి అగ్ని ప్రవేశిని ఆదిశక్తి త్యాగస్వరూపిణి మహాశక్తి శత్రు సంహారిణి శివశక్తి వైశ్యకుల దీపిక శ్రీశక్తి శత్రు సంహారిణి శివశక్తి వైశ్యకుల దీపిక శ్రీశక్తి శ్రీవాసవి శ్రీకన్యక శ్రీ పరమేశ్వరి శ్రీదేవ్యై నమో నమః. శ్రీవాసవి శ్రీకన్యకా వరాల తల్లివే వాగ్దేవి మహిమల తల్లివే మహాదేవి వరాల తల్లివే వాగ్దేవి మహిమల తల్లివే మహాదేవి వముల తల్లివే శ్రీదేవి వాసవి కన్యకా పరమేశ్వరి దేవి శుభముల తల్లివే శ్రీదేవి వాసవి కన్యక పరమేశ్వరి దేవి శ్రీవాసవి శ్రీ కన్యక శ్రీ పరమేశ్వరి శ్రీదేవి నమో నమః. శ్రీవాసవి శ్రీ కన్యక శ్రీ పరమేశ్వరి శ్రీదేవి నమో నమః. శ్రీవాసవి శ్రీ కన్యక శ్రీవాసవి శ్రీ కన్యక శ్రీవాసవి శ్రీ కన్యక శ్రీ పరమేశ్వరి శ్రీదేవి నమో నమః.